అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుండి అందరికీ ఉచితంగా పంపిణీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అసలు ఏమిస్తున్నారు, ఏంటి ఏంటి ఉచితంగా పంపిణీ చేస్తున్నారనే వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ ముందుగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం వరుస కీలక వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. గత ప్రభుత్వ నిర్ణయాల ప్రక్షాళన కొనసాగిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నూతన ఇసుక విధానం అమలుకు నిర్ణయించారు. ఇసుక ఉచితంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించింది. రేపటి నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. గతంలో ఈ విధానం పైన విమర్శలు రావడంతో ఈసారి ప్రభుత్వం పక్కాగా అమలుకు నిర్ణయించింది. రాష్ట్ర ప్రజలకు ఉచితంగా ఇసుక అందించడానికి రంగం సిద్ధమైంది. ఈ విధానంలో వినియోగదారులు గనుల శాఖకు ఎలాంటి ఫీజులు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇసుకను మనుషులతో తవ్వి తీయించి లారీల్లో లోడు చేయించి తిరిగి డిపోలకు తరలించినందుకు గాను గనుల శాఖకు కొంత ఖర్చు అయితే అవుతుంది. దీన్నే నిర్వహణ వ్యయంగా పిలుస్తారు. రీచ్లు డిపోలకు మధ్య ఉండే దూరాన్ని బట్టి ఈ ఫీజులను ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా ఉండవచ్చు. ప్రస్తుతం రాష్ట్రంలో బీ వన్ కేటగిరీ ఇసుక రీచ్లే ఉన్నాయి. వీటిలో యంత్రాలను అయితే ఉపయోగించరు. మనుషులే ఇసుకను తవ్వి లే ట్రాక్టర్ లేదా లారీల్లో లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి అయ్యే ఖర్చులతో పాటు రీచ్ నుంచి డిపోకు ఇసుకను తరలించడానికి అయ్యే రవాణా ఛార్జీలను కూడా వినియోగదారులే భరించాలి. జిల్లా కలెక్టర్లు, గనుల శాఖ అధికారులతో కూడిన జిల్లా ఇసుక కమిటీలు ఈ ఫీజులను అయితే నిర్ణయించనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మూడు బీ వన్ కేటగిరీల రీచ్ పరిధిలో ఉన్న ఇసుక ఇసుక డిపోలు అయితే ఉన్నాయి. ఇవి పద్దెనిమిది జిల్లాల్లో ప్రతిమా ఇన్ఫ్రా, ఎనిమిది జిల్లాల్లో జీసీకేసీ కంపెనీల నియంత్రణలో ఉన్నాయి. ఆ కంపెనీల ప్రతినిధుల సమక్షంలో గనుల శాఖ అధికారులు ఇసుక నిల్వలను అయితే తనిఖీ చేశారు. మొత్తం నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. డిపోల్లో ఉన్న ఇసుకను సోమవారం నుంచి ప్రజలందరికీ కూడా ఉచితంగా అందించనున్నారు. ఒక్కొక్కరికి సగటున ఇరవై టన్నుల ఇసుక మాత్రమే సరఫరా చేయాలని విధి విధానాల్లో పొందుపరిచారు. ఆన్లైన్లో బుకింగ్ అంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలా, నేరుగా తీసుకోవచ్చా అంటే ప్రజలే నేరుగా డిపో వద్దకు లారీ, ట్రాక్టర్, ఎడ్ల బండి వంటి వాహనాలను తీసుకొచ్చి ఇసుకను కూడా అలా కూడా తీసుకువెళ్ళవచ్చు. ఇసుక అవసరం ఉన్నవారు ఆన్లైన్లో బుక్ చేసుకునే ఏర్పాటు కూడా చేయనున్నారు. అయితే నిర్వహణ ఛార్జీలు ఇంకా గ్రామ పంచాయతీలకు ఇచ్చే ఎనభై ఎనిమిది రూపాయల ఫీజును ఆన్లైన్లోనే చెల్లించేలాగా నిబంధన అయితే తీసుకురానున్నారు. డిపోల పరి డిపో పరిధిలో గ్రామ వార్డు సెక్రటరియట్ల సిబ్బంది సేవలను వినియోగించుకోనున్నారు. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి తదితర యాప్ల ద్వారా ఫీజు చెల్లింపులు జరిపేలాగా జిల్లాల వారీగా ప్రత్యేక బ్యాంకు ఖాతాలు సిద్ధం చేస్తారు. ఇదిలా ఉంటే ఉచిత ఇసుక విధానంలో ప్రైవేట్ అమ్మకాలు అంటే బయట విడిగా ఇసుక అమ్మడం అనే దాన్ని నిషేధించనున్నట్లు తెలిసింది. ఇసుక అవసరం ఉన్నవారు ఇక నేరుగా తమ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ వివరాలను జత చేసి డిపో ఇన్ఛార్జి వద్ద ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. గృహ నిర్మాణ రంగం అలాగే ప్రభుత్వ అవసరాల కోసం మాత్రమే ఇసుకనైతే ఇవ్వనున్నారు. అంటే ఎవరైనా సొంతంగా ఇల్లు కట్టుకునే వారికి లేదా గవర్నమెంట్ పనులకు మాత్రం ఉచితంగా ఇసుక అయితే ఇవ్వనున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.